నాతో ఏకీభించండి.
నాతో ఏకీభించండి.
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడా, అతి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడా, అతి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నారు.
నా నామములో మీరు తండ్రిని ఏమి అడిగినా మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు.
నా నామం తండ్రి ఏమి అడిగినా మీకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు.
మీకేమి కావాలో మీ తండ్రికి ముందే తెలుసు, కానీ మీ సంతోషము పరిపూర్ణ మగునట్లుగా అడుగుడి, మీకు ఆయన అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు.
మీకేమి కావాలో మీ తండ్రికి ముందే తెలుసు, కానీ మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా అడుగుడి, అనుగ్రహిస్తాను వాగ్దానం చేశారు.
రొట్టెను అడిగితే రాయినివ్వనని, చేపను అడిగితే పామునివ్వనని, మీరు అడిగిందే తప్పకుండా ఇస్తానని, అడుగు ప్రతి వానికి ఇస్తానని మీరు వాగ్దానం చేశారు.
ఇవ్వనని, చేపను అడిగితే పాములు ఇవ్వనని, మీరు అడిగిందే తప్పకుండా ఇస్తానని వారికి ఇస్తానని వాగ్దానం చేశారు.
ఈ వాగ్దానాలు పట్టుకొని మేము ప్రార్థన చేస్తున్నాం.
వాగ్దానం ప్రార్థన చేస్తున్నారు.
ఈ వాగ్దానములు ఎన్నైనా అవి అవును అన్నట్టుగా, ఆమేన్ అన్నట్టుగా ఉన్నాయి కనుక నీకు స్తోత్రాలు.
వాగ్దానం
వాగ్దానము చేసి నెరవేర్చడానికి సమర్థుడు, నమ్మదగిన వాడనే వాక్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
చెల్లిస్తున్నారు.
విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన నీ ప్రార్థనలు ఆలకిస్తాను సెలవిచ్చావు.
ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన నీ ప్రార్థన ఆలకిస్తాను ఆలకించడానికి మీకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది ఉన్నారు.
ప్రార్థనలు ఆలకించువాడిగానే మీకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెంది ఉన్నారు. ప్రపంచము జనవరి యొద్దకు వస్తున్న కారణమే మీరు ప్రార్థనలు ఆలకించేవారు.
జనవరి కారణమే మీరు ప్రార్థనలు ఆలకించేవారు.
మా బ్రతుకుల్లో కూడా, మా బిడ్డల జీవితాల్లో కూడా ఎన్నో ప్రార్థనలు ఆలకించి మీరు చేసిన అద్భుతాలను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
కూడా మా జీవితాల్లో ఎన్నో ప్రార్థనలు ఆలకించి అద్భుతాలను బట్టి
ఇదిగో మా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు, టెన్త్ క్లాస్ రాస్తున్నారు.
చెల్లిస్తున్నాం. ప్రార్థన క్లాస్ రాస్తున్నారు.
ఇదిగో ప్రభువా నీకు స్తోత్రాలు ప్రభువా.
ఇదిగో ప్రభువా నీకు స్తోత్రాలు.
ఇంకా ప్రభువా ఎంసెట్ రాస్తున్నారు, నీటికి ప్రిపేర్ అవుతున్నారు, రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు.
ఇంకా ప్రభువా రాస్తున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు.
వాళ్ళందరి కోసం ప్రార్థన చేస్తున్నాము నాయన.
అందరి కోసం ప్రార్థన చేస్తున్నారు.
తండ్రి మేమందరం ఏకీభించి ప్రార్థన చేస్తున్నాము.
తండ్రి
వారు నీ బిడ్డలు కదా ప్రభువా, నీ శరణు చొచ్చి ఉన్నారు ప్రభువా, నీ సహాయాన్ని కోరుతున్నారు ప్రభువా, నీ వైపు ఆశగా చూస్తున్నారు ప్రభువా. నా సామర్థ్యం కంటే, నా సిద్ధపాటు కంటే, నాకున్న తెలివితేటల కంటే నాకు దేవుని కృప నాకు అవసరమని, నా దేవుని తోడు నాకు ఉండాలని, నా దేవుని సహాయం నాకు కావాలని నీ మీద పిచ్చి ప్రేమతో ప్రభా గొప్ప విశ్వాసంతో ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షంగా ప్రార్థిస్తున్న తన తల్లిదండ్రులను బట్టి అయ్యా, వారి సంఘ కాపరులను బట్టి స్తుతులు చెల్లిస్తూ వారితో ఏకీభించి నీ సేవకునిగా నేను కూడా ప్రార్థన చేస్తున్నాను. సంఘమంతా ఏకీభించి ప్రార్థన చేస్తున్నాము. వారికి చక్కని ప్రత్యుత్తరం ఇచ్చే కృప యెహోవా వలన కలుగును అన్న వాక్యం నెరవేర్చండి ప్రభువా. జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మను, తెలివిని వివేచన పుట్టించు ఆత్మను యేసు నామములో వారికి విడుదల చేస్తున్నాము. సమయోచితమైన సహాయము నాయన యేసు నామములో వారికి కలుగును గాక. జ్ఞాపక శక్తి, రసజ్ఞత యేసు నామములో కలుగును గాక. చక్కని ప్రత్యుత్తరం ఇచ్చిన యెహోవా వలన కలుగుననే వాక్యం ప్రకారం మీరే చేయి పట్టుకుని రాయించినంతగా అత్యధిక విజయాన్ని మనం ప్రార్థన చేస్తున్నాం. చీట్లు ఒడిలో వేయబడితే కానీ తీర్పు యెహోవా వశమన్నావు. వాళ్ళకు ప్రభు మీరు రాయిస్తున్నారు. ఆ తీర్పు మీ చేతుల్లో పెట్టుకొని ఏ సాంకేతిక లోపాలు, మానవ తప్పిదాలు జరగకుండా కాపాడి, రాకపోకల్లో బలహీనతలు, శోధనలు, ప్రమాదాలు జరగకుండా కాపాడి, ఆరోగ్య బలాలు ఇచ్చి అత్యధిక జయం ఇవ్వండి. మా పిల్లలందరికీ క్రీస్తు యేసునందు అత్యధిక విజయం ఉన్నదని మేము నమ్ముతున్నాం. యేసు నామములో దాన్ని క్లెయిమ్ చేస్తూ ప్రకటిస్తున్నాం. గొప్ప విజయాన్ని ఇచ్చి మీకు మహిమ తెచ్చుకోండి. ఇరుగు పొరుగుల మధ్య, కళాశాలల్లో, తరగతులలో, మీడియాలో ఇది యేసయ్య కృప అని సాక్ష్యం ఇచ్చిన మహింపరిచే టాప్ ర్యాంక్స్ లో బిడ్డలు ఉంచమని కోరుతూ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.